Sisters, ఈరోజు మనం చూసే శారీస్ వచ్చేసి క్రేప్ జార్జెట్ అండి. టోటల్గా మనకి ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. క్వాంటిటీ కూడా మీరు చూడొచ్చు ఎంత ఉంది అనేది. ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో ఇది మాత్రమే వచ్చింది. ఈ శారీస్ బయట వచ్చేసరికి మనకి 1299 ఫ్రీ షిప్పింగ్లో సేల్ చేస్తున్నారు. మన దగ్గర రేట్ ఎంత అనేది మీకు ఐడియా వచ్చేసే ఉంటుంది. అలాగే ఈరోజు నేను జ్యువెలరీ కూడా మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే శారీ చూపిస్తాను. క్రేప్ జార్జెట్, ఇది కూడా మనకి లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. దాని మీద పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే ఇలా ఇచ్చారు. At the same time two sides కూడా మనకి లేస్ బోర్డర్ అనేది ఇలా వచ్చింది. ఓకే, చాలా బాగుంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్స్లో ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం మీరు చేసేసేయచ్చు. ఓకే, టోటల్గా శారీ లుక్ ఇది. బ్లౌజ్ ఏంటమ్మా ఇలా వచ్చింది. బ్లౌజ్తో సహా కనుక మీరు శారీ కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది, చాలా క్లాసీగా కూడా ఉంటుంది. ఇది మనకి టోటల్గా ప్రింటెడ్ మోడల్లో బ్లౌజ్ అయితే వచ్చిందండి. టూ సైడ్స్ కూడా ఏదైతే మనం శారీలో ఇట్లా లేస్ బోర్డర్ చూసామో same as it is lace border అనేది మనకి బ్లౌజ్ పార్ట్లో కూడా ఇచ్చారు. లాస్ట్ టైం మన స్టేటస్లో ఒక స్నాప్ అయితే పెట్టాను, ఈ శారీస్ బయట ఎంత ఉన్నాయనేది. బిస్కెట్ కలర్ కూడా కాదు, అది లైట్ క్రీమీ కలర్ కాంబినేషన్లో పెట్టాను. ఓకే, నచ్చితే కనుక single colour combination, single design ఉంది, కలర్ చార్ట్ అయితే లేదు కాబట్టి మీరు చూసుకుని ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు పెట్టుకునేటువంటి ఈ నెక్ సెట్ ఉంది కదా, చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇవి మన దగ్గర ఒక 10 వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. 10 కాదు, ఇంకెక్కువే ఉందా ఒకసారి ఇటు. అవి ఇవ్వు. అవైలబుల్ ఉన్నాయి, 10 పైననే ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కవర్స్లో పెట్టేసి ఉన్నాయి కదా, ఇన్ని అయితే అవైలబుల్ ఉన్నాయి. 15 ఉంటాయి ఖచ్చితంగా. ఓకే, ఇది నేను చూపిస్తాను. ఫస్ట్ నేను పెట్టుకునింది చూడండి, చిన్న చిన్న లీవ్స్తో ఒక చిన్న ఫ్లవర్, క్యూట్ ఫ్లవర్తో డిజైన్ చేశారు. ఇక్కడ కనిపిస్తుంది ఒక స్టార్ ఫ్లవర్ లాగా చిన్న చిన్న వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చారు. దాంతోపాటు మనకి ఆ లీఫ్ కూడా యాడ్ చేశారు. అక్కడక్కడ గ్రీన్ కలర్ కూడా ఉంది. చాలా మంచిగా కనిపిస్తుందండి. మేము ఈ చైన్ కొంచెం లాంగ్ పెట్టాము, మనకి ఎంత కావాలో నెక్ని బట్టి అంత మనం సెట్ చేసేసుకోవడమే. అలాగే ఇయర్ స్టడ్స్ వచ్చేసి చిన్నగా క్యూట్గా ఇచ్చారు. ఇది చిన్నపిల్లలు కూడా పెట్టుకోవచ్చు, లంగా ఓణీల మీదకి అలా చాలా మంచిగా కనిపిస్తాయి. బాగున్నాయండి. కాకపోతే ఇది ఏంటంటే బ్యాక్ మనకున్నది స్క్రూ కాదు, ఓకే, ఇట్లా పిన్ లాగా వస్తుంది కదా, అది ఇచ్చారనమాట. ఎందుకంటే స్క్రూ అయితే కనుక ఇంకా వేరే దాన్ని ఏది సెట్ చేసుకోవడానికి ఉండదు. అదే పిన్ అనుకోండి, వేరే మన దగ్గర ఆల్రెడీ ఉంటాయి కదా ఇట్లా పిన్ పెట్టుకునే లాగా, వాటిది ఏదైనా కూడా దీనికి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ మధ్య కాలంలో అన్నీ ఇలాగే వస్తున్నాయి. అలాగే అడ్జస్ట్ చేసుకునే చైన్ కూడా ఉంటుంది. ఇది లాంగ్ రన్ ఉండాలి అంటే కూడా మేము డిస్క్రిప్షన్లో మీకు క్లియర్గా అన్నీ కూడా మెన్షన్ చేసాం కాబట్టి మీరు ఒక్కసారి డిస్క్రిప్షన్ చూసుకుని శారీస్ ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.